నమస్కారం సార్.
ఆ నమస్కారం నమస్కారం. కారు కొనడానికి వచ్చాం, మంచి వెరైటీలు ఉంటే చూపించు.
అయ్యయ్యో, ఏమైంది?
పొలమారింది సార్.
ఎదుటివాడి ఎదుగుదలను చూసి అసూయ పడితే పొలం మారడమే కాదు, ఉన్న పొలాలు ఇళ్ళు అన్ని అమ్ముకోవాల్సిందే.
పోకిరి.
Excuse me Oh ఉండు, నీ సంగతి చెప్తాను.
Key sir. Please take your seat sir.
ఓయ్.
ఏమ్మా, కారు ఏసీయా నాన్ ఏసీయా?
A C A sir.
మరి స్టార్ట్ చేసి ఏసీ ఆన్ చేయొచ్చుగా. మీ నాన్న ఏమన్నా కరెంటు బిల్లు కడుతున్నాడా?
వీడికి చాలా ఎక్కువైంది.
దువ్వెన లేదా?
దువ్వెన నెయ్యి ఉండవు సార్.
ఏమా ఫారిన్ కార్లో దువ్వెన కూడా ఉండదా? ఇంకేమున్నాయేంటి?
ఒక ఇంజిన్ ఉంది సార్, నాలుగు వీల్స్ ఉన్నాయి సార్, ఒక స్టీరింగ్ ఉంది సార్, ఆటోమేటిక్ గియర్ బాక్స్ ఉంది సార్. అక్కడ టచ్ చేస్తే టాప్ వ్యూ ఓపెన్ అవుతుంది సార్.
ఎక్కడ టచ్ చేస్తే?
అక్కడ.
మరి చెయ్యండి.
బ్రో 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 బ్రో, ఇటు చూడు ఇటు చూడు, స్లాబ్ ఓపెన్ అయిపోయింది.
ఏ ఏమండి నా చేతులు కనిపిస్తున్నాయా? నా చేతులు ఎక్కడ కనిపిస్తున్నాయి?
ఏమండి నా చేతులు నా చేతులు?
కనిపిస్తున్నాయి సార్.
ఏమండి భలే ఉందండి.
నలభై లక్షల రూపాయల కారు కదా, భలేగానే ఉంటుంది.
హలో, ఎవరి దగ్గర డబ్బుల గురించి మాట్లాడుతున్నారు? మేం చూడని క్యాషా? మేం చూడని డబ్బులా?
Sorry sir.
Okay continue.
Sir, ఇందులో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. Balloon balloon. ఏదైనా హైవేలో వెళ్తున్నప్పుడు లారీనో మర్రి చెట్టునో మీరు గుద్దేశారంటే ఈ ఎయిర్ బ్యాగ్ వచ్చి మిమ్మల్ని కాపాడుతుంది సార్.
ఏమ్మా ఫస్ట్ టైం కారు కొనడానికి వచ్చావు, ఎందుకు మా అపశకునంగా మాట్లాడతావు?
ఉన్న విషయం చెప్పాను సార్.
ఇదిగో చూడమ్మా, అదంతా సరే గాని బెలూన్ ఉంది బెలూన్ ఉంది అంటున్నావే, దాన్ని ఎవరు వచ్చి ఊదుతారు?
ఎవరు ఊదనక్కర్లేదు సార్, అది ఆల్రెడీ ఊదే ఉంటుంది.
ఓ okay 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 ఓ
Okay sir, book చేసుకుంటారా?
ఓ చేసుకుందామే.
చేసుకుందామే.
క్యాషా చెక్కా?
కార్డు,
కార్డా? ఏం card sir?
all card, Paul card, post card, Aadhaar card. Partner డబ్బులు కట్టాలంట. ఇంతవరకు మనం ఆడుకున్నాం, ఇప్పుడు వాళ్ళు మనతో ఆడుకుంటారు.
రైట్, ఆగండ్రా, పారిపోదామని చూస్తున్నారా?
చంపైపోదాం. ఏంటి?
Hi guys, I'm the manager of the showroom.
hi,
పేరు కుంజుమోన్.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం. కారు చూసారా?
చూస్తూనే ఉన్నాగా, నచ్చడం వల్లేగా చూడ్డానికే వచ్చాను.
నచ్చిందా? టెస్ట్ డ్రైవ్ చేశారా?
Test drive.
test డ్రైవా?
ఆ, అదే కారు డ్రైవ్ చేసి చూసారా అని.
కార్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చా
Sir sir sir
ఉండమ్మా,
సార్? మరి టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు మేడం కూడా మాతో వస్తారు కదా?
రావాలా?
రావాలిగా మరి.
ష్యూర్.
ఏంటి?
బండి షిప్పులా ఉందండి.
మావా, డాబా పైన గాలి సూపర్ గా వస్తుందో. బండి మన ఏరియాకు పోనే.
హాయ్,
My dreams, she was my queen. A castle in the mountaintops, rivers and streams. Plucking sunlight from the sky in my pocket. Give it to you later on in the form of a locket. Watch it make it down the music will just ooze. People wanna step into the party and jive. What you wanna do? My man, it's on you. What you wanna do? My man, it's on you.
చెప్పులు కొట్టనా? ఇదిగో చెప్పులు కొట్టనా? It's me Rajini Murali.
ఏంటయ్యా?
మా నాన్న వచ్చి అడిగితే ఆడి కార్లో అమరావతి దాకా వెళ్ళానని చెప్పు, ఓకేనా?
అలాగే చెప్తాను.
టీ కొట్టు సీతయ్య, టీ కొట్టు సీతయ్య.
ఏమిట్రా?
ఆయన వచ్చి అడిగారంటే కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళానని చెప్పు.
ఎవరు వచ్చి అడిగితే?
ఎవడో వచ్చి అడగడు, నువ్వే ఎవడో ఒకటి పిలిచి చెప్పు.
వస్తున్నా.
అయ్యో కిందకి దిగండి,
టెన్షన్ అయినట్టున్నాడు.
టైం అయింది, స్టార్ట్ చేయి.
ఉండండి. హే డ్యూడ్,
ఎరా కారు భలే మెరిసిపోతుంది, ఎప్పుడు కొన్నారు చెప్పనే లేదే.
చెప్పాలనే ఫోన్ తీశానన్నా, రీఛార్జ్ కోసం పెట్టుకున్న పది రూపాయలతో కారు కొనేశాను, బ్యాలెన్స్ లేదు.
అవును మురళి, ఆ అమ్మాయి ఎవరు?
ఆడి కారు కొన్నాను కదా, కారుతో గిఫ్ట్ గా ఇచ్చారు. చిన్నపిల్లలు అటు ఇటు ఉంటాం, పట్టించుకోకూడదు.
అవును, నాకు ఇవ్వాల్సిన రెండు వందల బాకీ ఇస్తే బాగుంటుంది.
ఇచ్చేస్తాడు.
ఎవరనుకో రెండు వందలు అడుగుతున్నావయ్యా, రాంగ్ నెంబర్ పోయా.
ఆడి కారులో ప్రతి అడ్డమైన వాడు తిరగడమే.
టైం అయింది, బండి షోరూమ్ కి పోనివ్వు.
షోరూమ్ కు తీసుకెళ్లాలా? ఏమంటే బండి రెండు వందల అరవై కిలోమీటర్ల స్పీడ్ లో వెళ్తుందని రాసింది, అరవై కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళట్లేదు.
సరైన వాళ్ళు డ్రైవ్ చేస్తే రెండు వందల అరవై కాదు, అంతకు మించిపోతుంది.
అమ్మా నువ్వు ఒక దానివి ఏదో ఒకటి చెప్తుంటావు. బండిని షోరూమ్ కు పోనివ్వండి.
బబ్లు, నీ జేబులో బాంబు పెట్టేస్తాను, నోరు మూసుకొని సైలెంట్.
అయ్యో
ఏమైందో?
అయ్యో పోయింది.
నేను ముందే చెప్పాను అపశకునంగా మాట్లాడుకో మాట్లాడుకో అని, ఇప్పుడు ఏమైందో చూడు.
నువ్వు మాట్లాడుకో, నోరు మూయ్. నువ్వు బండిని ముట్టుకుంటే చంపేస్తాను. కీవు కీవు.
ఏమో ఏమో, ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, ఉండు ఉండు ఉండు. నువ్వేదో చెప్పావు, దేనన్నా గుద్దితే బెలూన్ వస్తుందని, ఏది బెలూన్ రాలేదే?
ఏమన్నావు?
Balloon balloon balloon.
Sir వీళ్ళిద్దరూ ఒకరికొకరు తెలుసు సార్. బండికి సైడ్ లో పెద్ద డ్యామేజ్ అయింది, మీరు వెంటనే రండి సార్.
రా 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 వద్దు వద్దు వద్దు.
సార్.
మందు కొట్టాడు, మందు కొట్టాడు, మందు కొట్టాడు, మందు కొట్టాడు. ఏయ్, ఈ కార్ని స్టేషన్ తీసుకురా.
సార్,
నువ్వు తాకుండానే తాగినట్టుగా డ్రైవ్ చేసావు కదా. ఏయ్, బండి తీసురండి, బండి తీసురండి.
నేను చెప్పేది వినండి, పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళాను.
నువ్వెవరయ్యా?
నేనే ఆ షోరూమ్ కి మేనేజర్ని సార్.
ఏమయ్యా మేనేజర్ అంటున్నావే, వీళ్ళకి ఇలాంటి కారు ఇవ్వచ్చా?
తప్పే సార్, ఈ కారుకి ఇన్సూరెన్స్ ఉంది, దాంతో పాటు మిమ్మల్ని కూడా చూసుకుంటాను సార్. ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారంటే చాలా అవమానంగా ఉంటుంది సార్, ప్లీజ్ సార్.
బక్కగా ఉన్నావు అందుకని కారు తీసుకో.
సార్, ఇదే లాజిక్ సార్.
ఆ లాజిక్ తర్వాత మాట్లాడుకుని నువ్వు రా.
అమ్మయ్య బతికాను.
రారా రా.
సార్, నేను వాడికి సన్నగా ఉన్నాను సార్.
అయ్యయ్యో, నిన్ను ఇప్పుడే డిస్మిస్ చేసేసాను.
అయ్యో సార్, నేనేం చేశాను సార్?
వాళ్ళు కారు కొనే రకాలు కాదని ముందే చెప్పాలి కదా.
నీ పేరేంట్రా?
వేస్ట్ ఆద్రి సార్.
నీ పేరేంటి?
రజనీ మురళి సార్.
కోర్టు కేసును వెళ్తే పదివేలు పదిహేను వేలు ఫైన్ వేస్తారు. ఎంత ఉంది?
ఇరవై రూపాయలు సార్.
నీ దగ్గర ఎంత ఉంది?
ఇరవై రూపాయలు సార్.
ఎక్కడుంది?
అదే ఇది.
నా వంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఉన్న ఈ ఊళ్ళో మీలాంటి వాళ్ళు తప్పు చేస్తే శిక్ష ఉంటుందని తెలుసుకోవాలి. అందుకేరా ఇది.
ఏంటి బ్రో, ఉన్న ఇరవై ఆడికిచ్చేసావు?
ఆ ఇరవై ఆరు దగ్గరే కొట్టేశాను రా.
పోయింది, అంతా అయిపోయింది.
ఏమంటే బెలూన్ రానందుకే మేము ఫీల్ అవ్వలేదు, ఆఫ్టర్ ఆల్ ఉద్యోగం పోయినందుకు ఫీల్ అవుతారండి.
రేయ్, ఇంకెప్పుడైనా నువ్వు నాకు కనిపించావో.
అవును, వీళ్ళందరూ మనల్ని ఎందుకని ఇంతగా తిడుతున్నారు?
మారిపోతామంట.
ఓహోహో.
అన్నా నమస్తే.
ఎవర్రా మీరు? ఏదో ధర్మసత్రంలోకి వచ్చినట్టు వచ్చారు.
అన్న పంపించాడు.
అన్న ఎవర్రా మీ అన్న?
అన్న తెలీదా? ఏ కాంపరమన్నా ఒక రూపాయి తీసుకురమ్మన్నాడు.
నా దగ్గర దాచాడా ఏంటి? ఒకటి ఊ రెండు ఊ అంటున్నావు, పోరా బయటికి. పోరా. నువ్వు పోరా.
ఎంతమంది వెళ్ళారా?
ఇద్దరం వెళ్ళామన్నా.
ఇంకో ఇద్దరిని కలిపి తీసుకెళ్ళు.
ఎవరయ్యా మీరు?
అన్న పంపించాడు, ఓ లక్ష రూపాయలు తీసుకురమ్మన్నాడు.
ఏంటి మీ పాటికి వచ్చి కూర్చున్నారు? లేవడరా, మీరు లేవడరా.
ఎందుకు సార్ కోప్పడతారు? ప్రాణాలు ఏమైనా అడిగామా? పైసలేగా అడిగాం, ఎందుకు టెన్షన్ అవుతున్నారు?
ఆ ఏంటన్నా?
ఏకాంబరం, నీ పేరు చెప్పి నలుగురు వచ్చి డబ్బు అడుగుతున్నారు.
వాళ్ళు మీ ఇంటికి వచ్చారా?
అవునయ్యా.
ఇదిగో వస్తున్నానా. రేయ్, ఎక్కడికి వచ్చి కూర్చున్నారు? ఒక్కడికి బుర్రలేదన్నా, అందరూ చవట్లో దద్దమ్మలే. భానుమూర్తి ఇంటికి వెళ్ళమంటే రమణమూర్తి ఇంటికి వచ్చి కూర్చున్నారు. వారిని అన్నా, బెజవాడలో ఇంత పెద్ద ఇల్లు కట్టావు, గృహప్రవేశానికి కూడా పిలవలేదే. నించున్నావేంటన్నా, కూర్చో. అరే కూర్చో అన్నా. విషయం ఏంటంటే అన్నా, మూసుకుని ఉండకుండా ఓ సఫారీ ఒకటి కొన్నాను. ప్రతి నెల ముప్పై వేలు దానికి డ్యూ కట్టమంటున్నాడు. దానికో డ్రైవరు, వాడికో పదివేలు. ఆ తర్వాత షాప్ రెంటు, ఆ రెంటు, డీజిల్ ఖర్చు, అది ఇదని నెలకి లకారం అవుతోందన్నా. ఖర్చు తట్టుకోలేకపోతున్నాను. ఓ లక్ష ఉంటాయి.
ఏంటయ్యా దాచిపెట్టినట్టు ఒక లక్ష రెండు లక్షలు ఇవ్వు అంటున్నావు?
ఇంకెవరిని వెళ్ళి అడగమంటావు? నీకే షాపుడు పెద్ద చేస్తానని ప్లాట్ఫామ్ పాల్గొట్టి షాపుడు పెద్ద చేసావు. మరి నేను కొన్న మందులు అమ్మలేకపోతున్నాను, అమ్మిన మందులు డబ్బులు రావట్లేదు. నిన్ను ఎవడన్నా వచ్చి ఒక మాట అడుగుంటాడా? కార్పొరేషన్ వాడు ఏమన్నా అడిగాడా? లేదా పబ్లిక్ ప్రాపర్టీని ఆక్రమించని ఎవడన్నా కేసు పెట్టాడా? లేదా నాలాంటి వాడు ఎవడన్నా వచ్చి గొడవ చేశాడా? చేస్తాడా? వాడిని చైన్ ఇస్తావా? నేనున్నానన్న ధైర్యమే కదా. వెళ్ళనా, వెళ్ళు, ఓ లక్ష తీసురా వెళ్ళు.
సంపాదించిన డబ్బు ఎంత మోహన్ కొట్టాలో. ఇదిగో ఈ నెల కొంచెం టైట్, డెబ్బై ఐదు వేలే ఉన్నాయి, తీసుకుని వెళ్ళు.
అన్నా, నేనేనాడు చేయి డబ్బులు తీసుకున్నాను. రేయ్ తీసుకో. ఇరవై ఐదు వేలు తక్కువగా ఇచ్చాడు. కారు వద్దుగానే ఆ బైక్ని తగలెట్టండి.
తగలబెడతా ఉన్నా.
కోఆపరేట్ చేయట్లేదే. వచ్చేసారు. ఏడుకొండలవాడ గోవిందా గోవిందా.
ఏంట్రా మార్నింగ్ డ్యూటీయా? అవును, నన్ను ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు?
ఇద్దరు పోలీసులు నన్ను అనుమానంగా చూసుకుంటూ వెళ్లారు, అందుకే.
నన్ను చూస్తే కన్ఫర్మ్ చేస్తారు, వస్తాను.
ఒక్కడనే లోపలికి వెళ్తే బాగోదు, నాతో ఉండి నాకు సపోర్ట్ చేయి.
తోడుగా రావడం కుదరదు.
పోలీసులు వచ్చేస్తున్నారా?
ఏదోలా మేనేజ్ చేయి పార్ట్నర్.
ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాడు వీడు?
వైబ్రేటర్ ఆఫ్ చేయి, బాడీ నార్మల్ మోడ్ లో పెట్టు.
రేయ్, ఎవర్రా మీరు? మీ ఇద్దరికి ఇక్కడేం పని?
అయ్యా, మా అమ్మమ్మ ఇక్కడ చేపలు అమ్ముకునేది, సడన్ గా చచ్చిపోయింది. జ్ఞాపకం వచ్చింది, అందుకే చూసుకుంటున్నా.
నువ్వేం చేస్తున్నావు?
నా ఉంగరం పోగొట్టుకున్నాను సార్.
సింపుల్ గా చెప్పేశాడు.
దాన్నే ఉదయం నుంచి వెతుకుతున్నాను.
బంగారం ఉన్న రేటు ఉంగరం పారేసుకుంటారా?
ముక్కు పుడకైతే పర్వాలేదా సార్?
ఏంటి?
అమ్మమ్మ అమ్మమ్మ
హెడ్డు కుర్రోళ్ళయ్యా పాపం ఉంగరం పారేసుకున్నారు. అలా చూస్తావే, వెతుకుదాం పదా.
సార్ మనకెందుకు సార్ అనవసరంగా, రండి సార్ వెళ్ళిపోదాం.
ఏయ్, బుర్ర లేకుండా మాట్లాడుకో. ఉదయాన్నే వచ్చి లక్ష్మి వద్దంటావే, దొరికితే నొక్కేద్దాం. బాబు వెతకండి అయ్యా.
మీరు జాగ్రత్తగా వెతకండి సార్.
నాకు దొరికేటట్టు చేయి స్వామి. ఆవు పేడలే ఉంది.
అది మనిషి పేడరా.
ఏయ్, షూ.
ఏమయ్యా, ఎప్పుడు పారేసుకున్నావు? ఎలా పారేసుకున్నావు?
నా ఐదేళ్ల వయసులోనే పారేసుకున్నాను సార్.
ఐదేళ్ల వయసులో పారేసుకున్నావా? ఏమంటున్నావు?
మళ్ళీ వీడి మొహం చూసాను.
లేవరా.
ఫూల్.
సార్ దొరికిందా సార్?
దొరికి తీసుకో.
అమ్మా!
మీరు ఆడుకోవడానికి మేమే దొరికావా? ఇంకోసారి ఇక్కడ కనిపించావో చైను దొంగతనం కేసులో లోపలేసేస్తాను.
ముందు పొట్టం లోపలేంటి సార్.
పొట్ట, బట్ట, పోరా.